Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, అరే అందరూ హ్యాండ్ ఇచ్చినట్టున్నారే అని కంగు తింటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, సడన్గా స్టార్ అయిన ఐకాన్ బాబు ఎందుకో అన్ని ఫ్యాండమ్స్తో గిక్కుంటూ ఉంటున్నాడు. స్ట్రాటజీ అంటూ ఎవరికి అంతుబట్టడం లేదు. సోషల్ మీడియాలో ఇబ్బడి ముబ్బడిగా బోట్ అకౌంట్స్ వేసుకుని మెగా హీరోస్ని, మహేష్ బాబుని, ప్రభాస్ని, నానీని సైతం అటాక్ చేస్తూ అదేదో ఆనందం పొందుతూ ఉన్నాడు. మేబీ అందుకే అందరూ యాంటీ అయ్యారేమో అని వెబ్ మీడియాలో సైతం వార్తలు వినవస్తున్నాయి. నేను కూడా స్టార్నే అని ప్రూవ్ చేసుకోవడానికి ఈ నిబ్బా ప్రయత్నాలు ఏంటో మరి వాళ్ళకే తెలియాలి. ఇక ఫ్లవర్ టూ సైన్మా ఓపెనింగ్ బుకింగ్స్ విషయానికి వస్తే, రీసెంట్ ఫ్యాన్ ఇండియా సైన్మాలైన కల్కి, దేవరా మాదిరే ఫ్లవర్ టూ మేకర్స్ కూడా యూఎస్లో భారీగా కార్పొరేట్ బుకింగ్స్ చేయించారు. అంటే వీళ్ళే మెజారిటీ సీట్లు బ్లాక్ చేయించి పెడతారన్నమాట. అలా ఎందుకు అంటే అప్పుడే కదా బుకింగ్స్ ఆన్ ఫుల్ స్వింగ్ అని జనాల్ని ఎర్రోళం చేసి బ్యాలెన్స్ టికెట్లు కొనిపించేది. తర్వాత ఈ బ్లాక్డ్ సీట్లన్నీ మెల్లగా రిలీజ్ చేస్తారన్నమాట. ఇక ఫ్లవర్ టూ విషయంలో కూడా అదే జరుగుతోంది. కానీ కల్కి, దేవరా సైన్మాలతో పోల్చితే ఒక విషయంలో ఇట్టే దొరికిపోతున్నాడు ఐకాన్ బాబు. కల్కి, దేవరా సైన్మా ట్రైలర్స్ రిలీజ్ అయిన మూడు రోజుల బుకింగ్స్ చూస్తే కామన్ మూవీ గోయర్స్లో కాస్త మొమెంటం కనిపించింది. వీటితో పోలిస్తే ఫ్లవర్ టూ సైన్మా ట్రైలర్ రిలీజ్ అయిన త్రీ డేస్ బుకింగ్స్ చూస్తే వాటికంటే చాలా తక్కువ ఉండడం చూస్తూ ఉంటే ట్రైలర్ అసలు కామన్ మూవీ లవర్స్ని అట్రాక్ట్ చేయలేకపోయిందని అర్థమవుతోందని అంటున్నారు ట్రేడ్ పండితులు. సీక్వెల్ హైప్ అడ్వాంటేజ్ పెట్టుకొని కూడా పార్ట్ వన్ కల్కి, దేవర సైన్మాలు చేసిన ట్రెండింగ్ని సైతం ఫ్లవర్ టూ అందుకోలేకపోతుందంటే ఆశ్చర్యమనే ఒప్పుకోవాలి. అంటే ట్రైలర్ తర్వాత జై అని లేస్తుందనుకున్న బుకింగ్స్ లేవలేకపోగా పడుకున్నాయన్నమాట నార్త్ అమెరికాలో. ఇక ఇదే ట్రెండ్ కొనసాగితే లోకల్ మార్కెట్స్లో కూడా యావరేజ్ ఓపెనింగ్సే వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అదే సిచ్యువేషన్ అయితే ఇక భయంకరమైన టాక్ వస్తే తప్ప ఈ pan India Flower two box office దగ్గర సస్టైన్ అవ్వడం కుదరని పని. బేసిక్గా డిసెంబర్ మంత్ తెలుగు మార్కెట్స్కి డల్ పీరియడ్. అట్లాంటిది టాక్ వీక్గా ఉంటే చలికాలంలో యాడికి పోయేదే సమ్మగా దుప్పటి తని పడుకోక అని జనం అనుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఓవరాల్గా ట్రైలర్ తర్వాత ఏదో అవుతుంది అనుకుంటే ఏమీ కాలేదని ట్రేడ్ పండితులు సైతం సూటిగా చెప్తున్నారు. ఇక మిగులున్న ఆ ఐటమ్ సాంగ్ రిలీజ్ చేస్తే అది చాట్ బస్టర్ అయ్యి అలాగేమైనా జనాల్లో బజ్ ఏర్పడుతుందేమో అని సినిమా మేధావులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.